ఎస్ యా వినీల్ గారు, ఒకసారి అది విన్నారు కదా. మరి చంద్రబాబు నాయుడికి సిగ్గు లేదు, లజ్జ లేదు, వేరే వాళ్ళ క్రెడిట్ని ఆయన కొట్టేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఏ గూగుల్ డేటా సెంటర్ని తీసుకొచ్చింది మేము అనేటటువంటి ఒక అంశం మాట్లాడే సందర్భంలో ఆయన మాట్లాడినటువంటి బయటది. సో అందులో ఆయన మాట్లాడడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా ఆయన చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి ఆయన వ్యవహార శైలికి సంబంధించి. సో ఏమంటారు? అలాగే బాలకృష్ణ తాగొచ్చాడు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు, అలాగే స్పీకర్ మీద చేసినటువంటి వ్యాఖ్యలు, సో ఏ విధంగా ఉండబోతుంది మీ పార్టీ తరఫున?
రాజు గారు, మీకు అలానే ప్యానెల్లో ఉన్న సభ్యులందరికీ నా నమస్కారం అండి. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి 2024 ఎలక్షన్స్ లో ప్రజలు ఇచ్చిన తీర్పుతో ఆయనకున్నంత వ్యాపక అంత బ్రెయిన్ కూడా పోయిందండి. ఆ షాక్ లో నుంచి ఇంకా ఆయన బయటికి రాలా. ఆయనకి ఆ లండన్ మందులు కూడా పని చేయట్లేదు. కాబట్టే నేను ఒక మాజీ ముఖ్యమంత్రిని, నేను ఒక పార్టీకి అధ్యక్షుణ్ణి, ప్రజలు నాకు ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇవ్వకపోయినా నేను దాని గురించి పోరాటం చేస్తున్నాను. నేను ప్రజా సమస్యల మీద మాట్లాడాలి లేదా నేను ఇంకా రాజకీయాల్లో కొనసాగాలి అని ఇంకిత జ్ఞానం కూడా లేకుండా, వయసుని గౌరవం ఇవ్వటం తెలియకుండా, మరి ఒక ముఖ్యమంత్రిని ఎలా గౌరవించాలి, ప్రెస్ మీట్ లో మాట్లాడేటప్పుడు కొన్ని కోట్ల మంది ప్రజలు మనల్ని చూస్తున్నారు అని చెప్పి ఒక మినిమం కామన్ సెన్స్ లేకుండా మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ లో. మరి గతంలో చూసుకుంటే కూడా 2014-19 అప్పుడు ఆళ్లగడ్డ బై ఎలక్షన్ లో కూడా చంద్రబాబు నాయుడు గారిని నడి రోడ్డు మీద ఉరి తీయాలి అని చెప్పి ఒక సీఎం గురించి మాట్లాడారు. మరి వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అసెంబ్లీలో ఎటువంటి ప్రవర్తన ప్రవర్తించారండి? ఎటువంటి ప్రవర్తన ప్రవర్తించారు? ఏంటి చంద్రబాబు నాయుడు గారు గుడ్లేసుకుని చూస్తున్నారు అని చెప్పి మాట్లాడారు. మరి ఈ రోజున చంద్రబాబు అంటే బాలకృష్ణ గారి వ్యాఖ్యల గురించి మాట్లాడే ముందు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా ఏ పదాలైతే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మాట్లాడారో, నేను ఒక మహిళగా నేను మాట్లాడడానికి ఇబ్బంది పడుతున్నాను. నిజంగా మీకు కనుక ఆ సిగ్గు శరం లాంటి ఏమన్నా ఉంటే 2019 అంటే 2014 నుంచి 19లో టీడీపీ గవర్నమెంట్ లో చంద్రబాబు నాయుడు గారు మీరు మర్చిపోయినా, మీరు ఫేక్ ప్రచారాలు చేసినా, మీరు అవాస్తవ ప్రచారాలు స్టేట్మెంట్లు చేసిన, గూగుల్లో ఏ గూగుల్ మీద అయితే మీ వైసీపీ వాళ్ళందరూ పడి ఏడ్చారో ఈ 10 రోజుల నుంచి, ఆ గూగుల్లో మీరు గనక కనుక్కుంటే దాంట్లో ఇన్ఫర్మేషన్ మొత్తం వస్తుంది. మీరు ఏదైతే అదాని అని చెప్పుకుంటున్నారో డేటా సెంటరు, అదాని డేటా సెంటర్ తో జనవరి 9వ తారీఖున 2019లో అప్పుడు సీఎంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఎంఓయు కుదుర్చుకుంది.
ఇది గూగుల్లో చూస్తే మీకు ఆ వాస్తవాలు వస్తాయి. అదాని వాళ్ళు ఇచ్చిన గవర్నమెంట్ తో కుదుర్చుకున్న ఎంఓయు కూడా పబ్లిక్ డొమైన్ లో కూడా ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు అది ఎలా మిస్ అయ్యారండి? మరి మేం తెచ్చిన కంపెనీలు చంద్రబాబు నాయుడు గారు చెప్పుకుంటున్నారు అని మాట్లాడుతున్నారే, 2019 నుంచి 24లో ఆంధ్రప్రదేశ్ లో ప్రొడక్షన్ స్టార్ట్ చేసిన డిక్సోన్ కానివ్వండి, ఫాక్స్ లింక్ కానివ్వండి, హిల్ టాప్ ఫుట్వేర్ కానివ్వండి, ఇవన్నీ 2014 నుంచి 19లో చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ లో కుదుర్చుకున్నటువంటి ఎంఓయూలు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఇవి మేము తీసుకొచ్చామని చెప్పుకోవడానికి సిగ్గు శరం లేదా? సిగ్గు శరం మర్చిపోయారా, లేకపోతే ప్రజలు ఇవన్నీ గమనించట్లేదు అనుకుంటున్నారా?
ఓకే ఓకే చూడండి, ఇప్పుడు వాటి మీద మనం మాట్లాడేది ఆ సిగ్గు శరం గురించే నేను మీకు బయటేసి మాట్లాడిచ్చాను. మళ్ళీ మనం కూడా మాట్లాడేటప్పుడు కొంచెం చూసుకొని మాట్లాడండి.
అవునండి, అవును.
Yes yes.
Already Jaganmohan Reddy గారిని ప్రజలందరూ తిరస్కరించారు. ఎందుకంటే నేను మీతో లాస్ట్ లో కూడా, నేను గతంలో కూడా చెప్తా ఉంటాను, వైఎస్ఆర్సిపి పార్టీ స్టాండర్డ్స్ ఏంటి, వైఎస్ఆర్సిపి పార్టీలో ఒక ప్రజాప్రతినిధిగా, ఒక పార్టీ కార్యకర్తగా మనం క్వాలిఫై అవ్వాలి అంటే కనుక రెస్పెక్ట్ అనేది మర్చిపోవాలి, మోరల్స్ ఉండకూడదు, వాల్యూస్ ఉండకూడదు, ఎథిక్స్ అనేది తెలిసి ఉండకూడదు. పెద్ద చిన్న గౌరవప్రదంగా ఒక ప్రోటోకాల్ అంటే ఏంటి, ఎవరు ఏ పొజిషన్ లో ఉన్నారు, మనం మాట్లాడేటప్పుడు సబ్జెక్టు గురించి మాట్లాడాలి తప్ప భాషని మన మైండ్ అంటే మన కమాండ్ లోనే ఉండాలి. మన భాష 10 మంది చూస్తున్నారు అనే ఇంకిత జ్ఞానం లేకుండా మాట్లాడే వాళ్ళు వైసీపీ వాళ్ళు. కాబట్టి ఇవాళ యథా రాజా తదా ప్రజ అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే విధానమే ఇవాళ వాళ్ళ క్యాడర్ అంతా కూడా మాట్లాడుతున్నారు. ఇలా మాట్లాడారు కాబట్టే ఒక్కసారి ఒక్కసారి అని చెప్పి ఒక్కసారి అధికారం ఇచ్చినందుకు మీ ప్రవర్తన, మీ రూలింగ్ అంతా చూసి ప్రజలు ఇవాళ మీకు ప్రతిపక్ష నేత హోదా కూడా ఇవ్వలేదు. ఇవాళ మీరు అడుక్కునే స్థితికి వచ్చారు, ప్రతిపక్ష నేత హోదా ఇవ్వండి మహాప్రభో అని. అది కూడా ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా ఎలా ఇస్తారండి రాజు గారు? నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు అని చెప్పి అయ్యన్ పాత్రుడు గారిని విమర్శించారు జగన్మోహన్ రెడ్డి గారు.
యా, చెప్పండి చెప్పండి మేడం.
అంటే సభాపతిని గౌరవించడం కూడా తెలియట్లేదా? ఒక అధ్యక్షుడు ఆయన, అధ్యక్ష అని చెప్పి సభలో ఒక అధిపతి ఆయన, అంత గౌరవప్రదమైనటువంటి పోస్టుని అక్కడ వ్యక్తి కాదు మనకు కావాల్సింది, ఆ పోస్ట్ గౌరవించడం తెలియకుండా ఈయనకి ప్రతిపక్ష హోదా, నేను నియమాల్ని అంటే ప్రజలు ఇవ్వాల్సిన తీర్పు అది, నేను ఇవ్వాల్సిన తీర్పు కాదు, అది నా చేతుల్లో ఉండదు. మనకి రాజ్యాంగం కల్పించిన హక్కుల ప్రకారం చూసుకుంటే ప్రజలు ఇవ్వాల్సిన హక్కు అది, అది ప్రజలు ఆయనకి ఇవ్వలేదు, సో నేను దాన్ని ఎట్లా ఓవర్టేక్ చేయగలుగుతాను అని చెప్పి మాట్లాడినందుకు ఇవాళ అయ్యన్ పాత్రుడు గారి గురించి ఆయన విమర్శిస్తున్నారా? ఇవాళ బాలకృష్ణ గారు అసెంబ్లీలో తాగి వచ్చారు అని మాట్లాడుతున్న ఈ జగన్మోహన్ రెడ్డి, నువ్వు మాజీ ముఖ్యమంత్రి అని మర్చిపోయావా? నీకు సిగ్గు లేకుండానే, సిగ్గు శరం ఇంకితం అనేది లేకుండానే కడప స్టీల్ ప్లాంట్ కి రెండోసారి శంకుస్థాపన చేయడానికి వెళ్ళావు, నీకు సిగ్గులేదా? ఏం జగన్మోహన్ రెడ్డి గారు? మరి విజయవాడ ఫ్లైఓవర్, విజయవాడలో ఉన్న ప్రతి చిన్న పిల్లల్ని అడిగినా చెప్తారు ఇది ప్రభుత్వ హయాంలో పర్మిషన్స్ వచ్చినాయి, ఎవరు ప్రభుత్వ హయాంలో నిర్మాణం చేపట్టారు అనేది.
రాజు గారు, నాకు నెట్ పోయింది, కొంచెం నాకు ఇస్తారా ముందు?
ఆ రోజున మళ్ళీ అది ఓపెనింగ్ కి వచ్చేసి ముఖ్యమంత్రి హోదాలో రిబ్బన్ కటింగ్ చేసేసారు.
ఇస్తాను సార్.
నీకు సిగ్గు అనిపించట్లేదా? ప్రజలు ఇవన్నీ గమనించట్లేదా? ఆ రోజు నువ్వు చెప్పావు కదా, వైజాగ్ పార్ట్నర్షిప్ సమ్మిట్ లో 13 లక్షల కోట్ల రూపాయల దాకా పెట్టుబడులు రాష్ట్రానికి వచ్చినాయి, 350 కంపెనీలతో మేము అని చెప్పి.
ఓకే
ఎంఓయూలు ఎక్కడ కాదండి, ఎక్కడ గ్రౌండింగ్ అయినాయి? ఎక్కడైనా గ్రౌండింగ్ అయినాయా ఆంధ్రప్రదేశ్ లో?
ఓకే ఓకే మేడం, ఒక్క నిమిషం వస్తాను, మళ్ళీ వస్తాను.
ఇలా మాట్లాడుతున్నాడు కాబట్టే నిజంగానండి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేత కాదు, ఆయన ఒక political buffoon.
Okay okay yeah okay, ఒక్క నిమిషం మేడం.
రాష్ట్రాన్ని నాశనం చేసేసారు.
ఎలా మోహన్ రెడ్డి గారు గుడ్ మార్నింగ్.
ఒక జనరేషన్ రాజకీయాలంటే రాజుగారు ఒక్క నిమిషం, రాజుగారు ఒక్క నిమిషం, రాజుగారు ఒక్క నిమిషం.
వస్తాను మేడం, మళ్ళీ వస్తాను, మీ దగ్గరికి వస్తాను. ఎస్ ఎస్ ఓకే ఓకే వస్తాను. వినీల్ గారు వస్తా, మీ దగ్గరికి వస్తాను.
జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ మొదలు పెట్టినప్పటి నుంచి రాజకీయాలు అంటే బూతులు మాట్లాడటం, మరి అవతల పార్టీ వాళ్ళ మీద దాడులు చేయటం, కులాలు మతాలు ప్రాంతాలుగా విభజించటం, ప్రజల మధ్యన ఈ ద్వేషాలు రెచ్చగొట్టి పరిపాలించటం.
ఓకే సరే మేడం, అది విమర్శలు మళ్ళీ ముందు మన సబ్జెక్ట్, మనకి ఇప్పుడు ఇక్కడ సబ్జెక్ట్ ఇంపార్టెంట్. ఒక్క నిమిషం. ఎల్ల మోహన్ రెడ్డి గారు గుడ్ మార్నింగ్. సో ఇప్పుడు వినీల్ గారు మాట్లాడింది చూశారు, అట్ the same time నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడారు. అంతకుముందు ఏఐ డేటా సెంటర్ గురించి, సారీ గూగుల్ డేటా సెంటర్ గురించి మీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కూడా మాట్లాడడం కూడా చూసాం మనం, చర్చలు కూడా చూసాం మీకు అనుకూల మీడియాలో. సో ఏంటి అసలు ఈ కన్ఫ్యూజన్ ఏంటి, అసలు నిన్న మాట్లాడినట్టు మాటలు ఎలా తీసుకోవచ్చు? సో జగన్మోహన్ రెడ్డికి ప్రస్తుతం ఆయన కూడా ఇలాంటి పరిస్థితుల్లో గతంలో ఫేస్ చేశారు కదా అని చెప్పేసి కూడా మన